చరణంలో అంటున్నాడు చూడకబడ్డది, నీ స్వాస్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకము తెచ్చుకొనుము. స్తుతులను చెల్లించుకుందాం. మా స్తుతులకు కారణభూతుడా యేసయ్య, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలము ప్రభువా నీ సన్నిధిలో నిలిచి కీర్తనలు కీర్తించడానికి చక్కని స్వరములను మీరు అనుగ్రహించారు. అయా, అల్పుడైనటువంటి మీ దాసుడు మీ పక్షము నిలబడి మీ లేఖన సత్యములను బయలుపరచుచుండగా ప్రభా, నేను అల్పజ్ఞానిని, నా నోటిని మీ బూరగా మీరు వాడుకొని మీ వాక్కులను మీ బిడలకు మీరు అందించండి. అంత మాత్రమే కాకుండా ప్రభువా, విత్తబడినటువంటి ప్రతి మాట నీరు కట్టి ఫలించులాగున మీ కృపలో కాసి భద్రపరచమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి ప్రార్థించి విజ్ఞాపన చేయబోచున్నాము తండ్రి, ఆమేన్. చూద్దాం ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి ఆ వాక్యాన్ని కానీ మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, మరొకసారి జ్ఞాపకం, నీ స్వాస్యమైన వారితో కూడి కొనియుండునట్లు నీ ప్రజలందు కొనియాడునట్లు నీ ప్రజల యందు నిన్ను నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకము తెచ్చుకొనుము. ఎందుకు ఆయన జ్ఞాపకము తెచ్చుకోమని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆ మాటలను తెలియపరుస్తున్నాడు చూడండి. నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకోండి. నేను సృష్టించాను మిమ్మలను, మీరు సృష్టికర్తను మరిచి సృష్టమును పూజించుచున్నటువంటి వారుగా ఉన్నారు. దయతో జ్ఞాపకము తెచ్చుకోండి. ఆయన కూడా పలికాడు కలువరి శిలువలో, దయతో వీరిని క్షమించండి అన్నాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని దయతో క్షమించమని పలికినటువంటి మాట. ఇక్కడ దయతో నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకోండి అంటే అనునిత్యము ఆయనను మనము జ్ఞాపకమునకు తెచ్చుకునేటువంటి వారముగా ఉండాలి. ఎందుకు ఆయనను మనము జ్ఞాపకము తెచ్చుకోవాలంటే, నిరంతరము నీ నా కోసము మనందరి కోసమైన తండ్రి కుడి పార్శ్వం నుండి విజ్ఞాపన చేస్తున్నటువంటి ప్రధాన కర్తగా ఉన్నాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము, దినవృత్తాంతాల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో అంటున్నాడు, ఆయనను ఎందుకు మనము జ్ఞాపకం చేసుకోవాలంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును.
ఆయన జాలి కలిగినటువంటి వాడు, ఆయన దయ కలిగినటువంటి దేవుడు, ఆయన కృప మన మీద నిరంతరము ఉంటుంది. కాబట్టి మనం ఆయనను జ్ఞాపకం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. అక్కడ చూడండి, దినవృత్తాంతాల గ్రంథములో ఏమంటున్నాడు? యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులముగా ఉండాలి. నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారు, ఎందుకంటే ఆయన దయాళుడు. కాబట్టి నీవు నేను ఇంతవరకు సుభిక్షంగా ఈ లోకములో జీవించుచూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. అదే నూట ఐదవ కీర్తనలో అంటున్నాడు ఒక మాటను. నూట ఐదవ కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు చూడండి ఒక మాటను. కీర్తన నూట ఐదవ కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు చూడండి, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయండి. మరి అట్టి అనుభవంలో నీవు నేను ఉంటున్నామా? ఆయన సత్య సువార్తను నోరు తెరిచి ఎవరికైనా చెప్తున్నామా? ఇంటి ప్రక్క వారికి, పోనీ కుటుంబ సభ్యులకన్నా చెప్తున్నామా? వారు కూడా రక్షించబడాలని నీవు నేను ఆశ కలిగినటువంటి వారముగా ఉన్నామా? సహోదరి సహోదరులారా, మనం ఎంతకాలమైంది రక్షించబడి? మరి ఎలా ఉన్నది మన జీవితాలు? ఒక్కరికైనా ఆయన సత్య సువార్తను ప్రకటించేటువంటి వారముగా ఉన్నామా? ఆడ వ్రాయబడినటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి మాట ఏమున్నాడు చూడండి, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనులలో జనములలో ఆయన కార్యములను తెలియజేయండి. ఆయన చేసేటువంటి అద్భుత ఆశ్చర్య కార్యములను జనములలో తెలియపరచండి. ఇదిగో మీరు దేవుని చెంతకు వస్తే, మీరు దేవుణ్ణి విశ్వసిస్తే, మీరు దేవుణ్ణి నమ్మగలిగితే మీ ఎడల ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు జరగబడతాయని నీవు నేను నోరు తెరిచి ఎన్నడైనా ఎవరికైనా చెప్పేటువంటి వారముగా ఉన్నామా? అట్టి సాక్ష్యము కలిగి నీవు నేను జీవించగలుగుతున్నామా? మొదటి దెస్సలోనికలు అపోస్తులైనటువంటి పౌలు దెస్సలోనికలు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు దెస్సలోనికలు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో అంటున్నాడు చూడండి. అపోస్తులైనటువంటి పౌలు దెస్సలోనికలు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ, ప్రతి విషయముయందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మనకు దేవుడు చేసినటువంటి ప్రతి మేలుకు ఏం చేయాలి ఇప్పుడు మనము? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడయ్యా, నీవు నాకు అనుగ్రహించావు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని ఒక్క మాట నీవు అనగలగాలి. అందుకంటాడు ప్రతి విషయమందు, ఇది ఉదయకాల సమయంలో, రాత్రి కాలంలో చక్కని విశ్రాంతి నీవు అనుగ్రహించావు, మరలా పగటిలోనికి నన్ను ప్రవేశింపజేశావు, నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఇదిగో నేను బయలు వెళుతున్నాను, మార్గంలో నన్ను తిన్నగా నడిపించావు, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఇదిగో నీవు ఇచ్చినటువంటి ఆహారం నేను భోజనం చేయబోతున్నాను, అందుకు కృతజ్ఞ. ప్రతి విషయంలో ఏమన్నాడు చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అలాగు చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయములో దేవుని చిత్తమై ఉన్నది. మనం ఆ చిత్తాన్ని నెరవేరుస్తున్నామా సహోదరి సహోదరులారా? ఎలా నెరవేరుస్తున్నాం? ప్రతి సమయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉన్నామా? అట్టి అనుభవంలో నీవు నేను ఉన్నామా? అట్టి అనుభవంలోనికి నీవు నేను వచ్చుటకు సిద్ధము కలిగినటువంటి వారముగా ఉన్నామా? జ్ఞాపకం చేసుకుందాం. మనము రెండవ మాటగా చూడగలిగితే నూట ఐదవ కీర్తన, కీర్తన నూట ఐదవ కీర్తన నలభై ఐదవ చరణములు అంటున్నాడు ఒక మాటను. నూట ఐదు నలభై ఐదవ చరణములు అంటున్నాడు చూడండి. తన ధర్మశాస్త్ర విధులను ఆచరించునట్లు అన్యజనుల భూములు భూములను ఆయన వారికి అప్పగించెను. ఆ జనములు కష్టార్జితము వారి స్వాధీన పరుచుకొను కోరి యెహోవాను స్తుతించుడి. ఇది ఎక్కడ జరిగింది? ఇది ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి బానిసలుగా మ్రగ్గుచున్నటువంటి తన బిడలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలకు వారు వేయనటువంటి పంటలు, వారు కట్టనటువంటి గృహాలు, వారు అనుభవించలేనటువంటివి వారికి అనుగ్రహించాడు. కానీ వారి దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి వారుగా ఉన్నారు. మరి మేలులతో నింపబడేటువంటి నీవు తిరుగుబాటు చేసేటువంటి వాడుగా ఉన్నావా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వాడవుగా ఉన్నావా? మరి రాత్రికాల సమయంలో దేవుని యొక్క లేఖన సత్యము మనతో మాట్లాడుచున్నది. మరి ఎట్టి రీతిగా నీవు నేను ఉన్నాం, ఎట్టి రీతిగా విజ్ఞాపన చేస్తున్నాం, ఎట్టి రీతిగా ఆరాధనకు మనం సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉన్నాం. విజ్ఞాపన చేయకుండా ఆరాధన చేస్తే వ్యర్థమే. అది ఎంత మాత్రము మనకు మన కుటుంబానికి శ్రేయస్కరము కాదు. మరి ఈ సత్యాన్ని తెలుసుకొని రెండు వేల ఇరవై ఐదు నుంచైనా మనము ఒక తీర్మానము కలిగి విజ్ఞాపన నేను ఖచ్చితంగా చేయాలి ప్రభువా, నాకున్నటువంటి బాధలు వ్యధలు నేను నీకు విన్నవించుకొని నీ పునరుత్థాన దినములో నేను ఆరాధన చేసేటువంటి బిడ్డగా, పరిశుద్ధునిగా ఉండి నేను ఆరాధన చేస్తానని మనము దేవునితో తీర్మానం చేసుకునేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ నూట ఏడవ కీర్తన మొదటి చరణంలో అంటున్నాడు చూడండి. అక్కడ నూట ఏడవ కీర్తన మొదటి చరణం, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. నిజముగా ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే ఆయన కృప మన మీద నిత్యము ఉంటుంది. ఎందుకైనా కృప మన మీద నిత్యముగా ఉంటుందంటే ఆయన యందు మనము ఇష్టత కలిగినటువంటి వారము, ఇష్టులుగా మనం ఆయనకు ఉంటున్నాము కాబట్టి ఆయన కృప నిత్యము మన మీద ఉంటుంది. నూట పద్దెనిమిది ఒకటిలో కూడా అంటున్నాడు చూడండి. నూట పద్దెనిమిది ఒకటిలో కూడా అంటున్నాడు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిల్చున్నది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లుడి. అక్కడ ఏమన్నాడు? నూట ఐదులో నూట ఐదవ కీర్తనలో ఏమన్నాడు? నూట నూట ఏడవ కీర్తనలో మొదటి చరణంలో ఏమన్నాడు చూడండి ఒక మాటను, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించన్నాడు. ఇక్కడ నూట పద్దెనిమిదిలో ఏమన్నాడు చూడండి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలిచి ఉండును. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగి నీవు నేను జీవించగలిగితే మన మీద ఆయన కృప నిరంతరము నిలిచి ఉండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నూట ముప్పై ఆరు ఒకటిలో కూడా అంటున్నాడు చూడండి అదే మాటను. నూట ముప్పై ఆరు ఒకటిలో అంటున్నాడు చూడండి, అంటాడు యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరముండును. మూడు చోట్ల రాశాడు ఆ మాట. నిరంతరము నిజంగా ఆయన కృపను మనము పొందుకునేటువంటి వారముగా ఉన్నామా? ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం, ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ చరణములు అంటున్నాడు చూడండి. చాలా పెద్ద చరణం అది. పదకొండవ చరణము పదవ వచనం నుంచి పదకొండు కలిసే ఉన్నాయి, నేను చదువుతున్నాను. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏం సెలవిచ్చున్నాడు? ఇది పాడైపోవును, దీనిలో నరులు లేమి, నివాసము లేని జంతువులేమి అని మీరు చెప్పు ఈ స్థలములోని మనుషులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములోని యెరూషలేము వీధుల్లోని సంతోష స్వరము, ఆనంద శబ్దము, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతియగు యెహోవా స్తుతించుడని ఆ పలుకువారి స్వరము మరలా వినబడును. యెహోవా మందిరములోనికి స్తుతియాగములు తీసుకుని వచ్చేవారు స్వరము మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులు నేను రప్పించుచున్నాను నేను. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి బిడ్డలను, లేదా పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశంలో ఉన్నటువంటి బిడ్డలను మరలా వారి చెరలో నుంచి, ఆ బా దాస్య గృహముల నుంచి మరలా నేను రప్పిస్తాను, కృప నిరంతరముండును. ఇదిగో నూతనముగా పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె రాబోతున్నారనేటువంటి ఒక గొప్ప స్వరము నీవు నేను మనమందరము వినబోయేటువంటి వారముగా ఉన్నాం. ఆ దినము ఆసన్నము కాబోతున్నది. మరి ఎట్టి రీతిగా నీవు నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉన్నాం. మూడో మాట చూడగలిగితే దినవృత్తాంతాల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము, దినవృత్తాంతాల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో అంటున్నాడు చూడండి ఒక మాటను. దినవృత్తాంతాల మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము నలభై ఒకటవ వచనములో ఒక మాట అంటున్నాడు. ఆ ఏమన్నాడు చూడండి, అక్కడ రాయబడి, యెహోవా కృప నిత్యముండునని ఆయనను స్తుతి చేయుటకై వీరితో కూడా హేమమును దేవదూతలు
హేమానును ఏదు యెదూతూనును
యెదూతుమును పేళ్ల వరుసను ఉదహరింపబడిన మరికొందరిని నియమించెదను.
పేళ్ళ వరుసను ఉదహరింపబడిన
చూడండి, యెహోవాకు స్తుతి చేయుటకై ఆయన వారి వారిని నియమించుకునేటువంటి వాడు. మరి నిన్ను నన్ను ఆయన ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? నిన్ను నన్ను ఆయన ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉండుటకే నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి ఏర్పాటు చేయబడినటువంటి నీవు నేను ప్రతి విషయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? హెజ్రా గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో చూద్దాం మాటను. హెజ్రా గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటున్నాడు చూడండి, మీరు వంతుల చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలు విషయమై ఆయనకు కృప నిరంతరము నిలుచునని ఆ పాడుచు యెహోవాను స్తుతించిరి. మరి యెహోవా మందిరము యొక్క పునాది వేయబడత చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాను స్తోత్రము చేయురి. ఇక చూడండి, వంతులు చొప్పున. మరి స్త్రీలు ఎప్పుడన్నా సరే వచ్చి మందిరంలో దేవుని యొక్క బిడ్డలు అనేటువంటి వారు స్థిరత్వముగా ఉండాలని, లేదా అనేక ఆత్మలు రక్షించబడాలని, పరిచర్య దేవుని దృష్టిలో ఫలభరితముగా ఉండాలని ప్రార్థన చేయడానికి ఎవరైనా ఇష్టం కలిగినటువంటి వారుగా ఉన్నారా? ఒక అరగంట నుంచి మందిరంలో ఏదో ఒక దినమున ప్రార్థన చేయడం ఇష్టం కలిగినటువంటి వారుగా ఉన్నారా? అటి అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించాలంటే, కుటుంబాలు వర్ధిల్లాలంటే, ఎప్పుడైనా ఖాళీ సమయంలో ఒక అరగంట వచ్చి దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెట్టయ్యా, సంఘాన్ని స్థిరపరచు ప్రభా, సంఘ సరిహద్దులను విశాలపరచండి, నూతనాత్మలను రక్షించండి అని ప్రార్థన చేసేటువంటి అనుభవాలు వంతులు చొప్పున, ఇదిగో ఒక వారం నేను, ఒక దినము నేను, మరొక దినమని వంతులు వేసుకోగలుగుతున్నామా? ఆ చొప్పున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా నీవు నేను ఉండగలుగుతున్నామా? ఆ దినాలలో ఆ రీతిగా ఉన్నారు. వంతులు చొప్పున దేవుని సన్నిధిలో చేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారుగా ఉన్నారు. కీర్తనలో నూట వందవ కీర్తన చూడండి. వందవ కీర్తన, నూరవ కీర్తన, దావీదు రాసినటువంటి చూడండి వందవ కీర్తన నాలుగు ఐదు చరణాలు చూడండి, ఏమన్నాడు చూడండి. వందవ కీర్తనలో ఏమన్నాడు చూడండి. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. వచ్చేటువంటి ప్రతి వారము ఆయన గుమ్మముకు ముందే మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని సన్నిధిలోనికి ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును. నిజముగా ఆయన గుమ్మములోనికి ప్రవేశించేటప్పుడు నీవు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ దేవుని సముఖంలోనికి రాగలుగుతున్నామా? అదే నూట మూడు ఏ పదిహేడు అంటున్నాడు చూడండి. కీర్తన నూట మూడు పదిహేడవ చరణం, ఆయన నిబంధనైనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొరు వారికి. ఎవరు? ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలను గైకొనేటువంటి వారముగా ఉండాలి. ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలను నీవు నేను ఎప్పుడు గైకొనేటువంటి వారముగా ఉంటావంటే నూట పంతొమ్మిది అరవై ఎనిమిదవ కీర్తనలు అంటున్నాడు చూడండి. ఎనిమిదవ చరణంలో, నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఎనిమిదవ చరణంలో అంటున్నాడు చూడండి, నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు, నీ కట్టడలను నాకు బోధింపుము. ఆయన చేసినటువంటి మేలుకి నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో ఆయన మనకెల్లా ఏం చేస్తా అంటే మేలులు జరిగించేటువంటి వాడుగా ఉన్నాడు. చూద్దాం మనము మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనములో అంటున్నాడు ఒక మాటను. ఆయన ఏమంటున్నాడు చూడండి, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో అంటున్నాడు చూడు, అందుకాయన మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నారు? మంచివాడొక్కడే, నీవు జీవ గ్రంథములో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలను గైకొనమని చెప్పాను. ఎందుకు అడుగుతున్నారు సారి సారికి నన్ను? ఎందుకు మీరు విసిగిస్తున్నారు? మీరు యథార్థవంతులైతే జీవగ్రంథంలో మీ పేరు లిఖించబడి ఉంటే ఏం చేయమన్నాడు ఇప్పుడు? నా ఆజ్ఞలను మీరు గైకొనండి, నా ఆజ్ఞలు నా కట్టడలను మీరు గైకొనండి, అప్పుడు అవంతటవే మీకు అవి సమకూర్చబడేటువంటివిగా ఉంటాయి. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం, అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనములో రాయబడినటువంటి మాటలు కానీ చూడగలిగితే అంటున్నాడు చూడండి, మరియు అపరాధము విస్తరించున్నట్లు ధర్మశాస్త్రము ప్రవేశించును, ఆయనను పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగో ఎలాగో ఎలానో అలాగే
ఎలాగు ఏలినో
ఎలాగు ఏలునో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించును.
అలాగే నీతి ద్వారా ఏలును.
పాపమున్న చోట ఏముండదు? ఆయన కృప ఉండదు. పాపము లేని చోట, పరిశుద్ధముగా ఉన్న చోట ఆయన కృప నిరంతరము మన మీద ఉంటుంది. మరి నీవు నేను నమ్మగలిగితే, నీవు నేను విశ్వసించగలిగితే ఆయన కృపను మనము పొందుకున్నటువంటి వారముగాను, ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలను నెరవేర్చేటువంటి వారముగాను, మరియు నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉండాలని ప్రభుపేట ఈ మాటలు మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు తన వినికిడిలో.